Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరిగే మద్దూరు సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వారం ధరల విషయానికి వస్తే చూద్దాం ఎలా ఉన్నాయో. పెద్దయినా ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఎవరు మనది? రెన్వట్ల. మీ పేరు? నాగప్ప. ఫోన్ నెంబర్ ఉందా? Seven five six nine eight five one four one eight. Last final rate ఏమి ఇస్తారు? Eighty five thousand last final rate, ఎనభై ఐదు వేలు. అన్న నమస్తే, ఏం రేట్ చెప్పినావు జతకి?
నమస్తే అన్న. ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand. ఎవరు మనది?
మోదీపూర్, కోయిల్కొండ మండలం.
మోదీపూర్ మండల్, కోయిల్కొండ మండల్, జిల్లా మహబూబ్నగర్. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one eight two eight five four one two four.
Nine one eight two eight five four one two four. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు వందల మీద ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడిగిరానా?
ఎంతకి?
లక్ష అయితే అడిగిరి.
లక్ష ఐదు వేలు అడిగిరు. మీరు ఇచ్చేది?
పదికి అయితే ఇద్దాం అనుకుంటున్నాం.
లక్ష పదివేలు అయితే ఇస్తారు. పని గ్యారెంటా?
గ్యారెంటీ. మోదీపూర్, మోదీపూర్, మోదీపూర్.
ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. పని గ్యారెంటా? బండి మొత్తం పోయినాయి.
బండి గిండి అన్ని పోయినాయి. గంగాపురం జాతర కూడా పోయి వచ్చినాయి.
గంగాపురం జాతర పోయిన సంవత్సరమా? ఈ సంవత్సరం దగ్గరలో ఉందిగా. సారీ, ఇది ఈట శ్రీను గారిదే. ఈ కోడే మనదేనా?
మనదేనా?
ఇదేం రేటు కోడేకి?
యాభై వేలు చెప్పిన.
యాభై వేలు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
నలభై ఎనిమిది అట్లా అయితే ఇస్తా.
నలభై ఎనిమిది. ఇది ఏం రేట్ చెప్పారు?
ఇది యాభై ఆరు చెప్పినానా?
యాభై ఆరు. కోడేనా అది?
కోడే.
ఏం రేట్ ఇస్తారు లాస్ట్ ఫైనల్ రేట్?
యాభై అయితే.
యాభై వేలు.
అయిపోయిందా? ఇది ఎవరు అడుగుతా మనం?
ఏం రేట్ చెప్పారు పెద్ద? ఏం రేట్ చెప్పారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు అడుగుతున్నా.
ఒక్కటి ఐదు.
ఒక లక్ష ఐదు వేలు.
ఒక్క లక్ష ఐదు వేలు.
ఓకే ఓకే అడుగుతున్నారా? ఎంతకు అడుగుతారు?
ఎనభై.
ఎనభై అడుగుతారు. అన్న ఏం రేట్ చెప్పారు?
లక్ష ఐదు చెప్పినా ఒకటి ఐదు.
ఒక లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. ఎవరు మనది?
అపరేటిపల్లి.
అప్రేడిపల్లి. మీ పేరు?
ఆశప్ప.
ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏడు ఏడు సున్నా డబల్ రెండు ఎనిమిది ఐదు రెండు తొమ్మిది ఏడు
ఏడు ఏడు సున్నా డబల్ రెండు ఎనిమిది ఐదు రెండు తొమ్మిది ఏడు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
ఫైనల్ రేట్ అయితే తొంభై ఐదు అయితే సార్.
తొంభై ఐదు వేలు. Okay right.
ఇయ్యనబ్బా ఇక చెప్తే కదా తొంభై ఐదు అయితే ఒక రూపాయలు లేకపోతే లేదు. ఏ ఉన్నమాట చెప్పలే, ఒక లక్ష ఐదు అంటే కొన్ని ఆడ దుల్లేవా?
ఒక లక్ష ఐదు వేలు చెప్పిండు. Ninety five thousand five last final rate. ఏం రేట్ అయిపోయినా?
ఎనభై చెప్పిన.
ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్. ఎవరు మనది?
ఇదే మధ్య
మద్దూరు లోకల్. మీ పేరు?
Ramachandra.
Ramachandar. Phone number చెప్పండి.
Seven double nine three five four nine three two five.
Seven double nine three five four nine three two five. Last final rate ఏమి ఇస్తారు?
Last డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, seventy five thousand last final rate. డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు ఫైనల్ రేటు. ఈ వారం విషయానికి వస్తే జనాలు బాగా ఓవరావరి ఉన్నారు. అన్న ఏం రేట్ చెప్పారు?
నలభై ఐదు చెప్పినా.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్. ఎవరు మన?
అపరెడ్డిపల్లి.
అప్పిరెడ్డిపల్లి. మీ పేరు?
ఆశప్ప.
ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six one eight five double nine one six zero.
Nine six one eight five double nine one six zero. Last final rate ఏమి ఇస్తారు?
నలభై రెండు తీస్తా.
నలభై రెండు వేలు. పని దిక్కు పోతుంది?
రెండు అంకాల.
రెండు దిక్కులు ఎటు సైడ్ అన్నట్టు. Okay right. మనకి పెద్ద ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? తొంభై ఐదు వేలు. ఎవరు మన? కాజీపురం. మీ పేరు? లక్ష్మప్ప. కాజీపురం లక్ష్మప్ప. ఫోన్ నెంబర్ ఉందా? మొత్తం చెప్పు number.
చెప్తా పట్టు number double nine five one double six eight two six eight.
Double nine five one double six eight two six eight. Phone number నోటికి పెట్టింగా.
అన్న ఏం రేటు చెప్పారు జత?
తొంభై ఎనిమిది చెప్పిన.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్. ఎవరు మనది?
ఎర్రగుంట తండ.
ఎర్రగుంట తండ. మండలేది?
మద్దూరు.
మద్దూరు మండల్, జిల్లా నారాయణపేట. మీ పేరు?
సురేష్.
సురేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three double zero five eight seven zero four eight.
Six three double zero five eight seven zero four eight. Last final rate ఏమి ఇస్తారు?
తొంభై ఐదు అన్న, తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు last final rate, ninety five thousand. ఎవరు చిన్న?
నరసాపురం అసలు తెలుసా? బాబా తెలుసు బాబా.
కొడుకు దాన్ని ఇపో జర దగ్గర ఇప్పుడు నా కొడుకు
సరే ఇస్తా. ఉండా నీ కొడుకుండా? ఓకే ఇస్తా.
చాందీలు నాకు
స్మాల్ తూర్పు బుల్. ఏం రేట్ ఇప్పుడు?
ముప్పై ఐదు.
థర్టీ ఫైవ్ థౌజండ్, ముప్పై ఐదు వేలు. ఎవరు మనది?
రెనోట్ల.
రెన్వాట్ల గ్రామం, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు?
రవి.
రవి. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five four two four nine one four seven eight eight.
Nine five four two four nine one four seven Okay right. పెద్ద ఏం రేట్ చెప్పారు?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్. ఎవరు మనది?
రెండు మాటల.
రెన్వాట్ల గ్రామం, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు?
నర్సింహులు.
నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine six one eight double two zero six eight five. ఎవరైనా కావాల్సిన వారు నరసింహులు గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
కడలు మలుస్తున్నాయి.
ఇప్పుడు కలర్లు మొలుస్తున్నాయి. ఓకే.
కాదురా కాదురా, రవి గారికి పైసలు ఇవ్వలే, రవి నాకు ఫోన్ చేస్తుండు. అన్నీ ఒకటే కలవదు.
లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తావు?
తొంభై ఐదు.
తొంభై వేలు అయితే ఇస్తారు. పని అయితే గ్యారంటీ కదా?
ఎనభై అడిగి ఎనభై అడిగిన పని గ్యారంటీ.
ఎనభై వేలు అడిగిండ్రు, పని గ్యారంటీ.
పని గ్యారంటీ ఇస్తా.
తొంభై వేలు అయితే ఇస్తారు.
బండి కూడా.
బండి గిట్ట గ్యారంటీ. ఓకే. పని ఇట్లేనా పోయేది?
పని ఇట్లే. అది రెండు దిక్కులు పోతుంది అది.
అది రెండు దిక్కులు, ఇది ఒక్క దిక్కు.
ఇది పోదు, ఒకటి దిక్కు.
ఏ సైడ్ ఇది? ఒల్పల్నా?
ఇది ఉల్పల.
Okay okay. Sai ఒక నిమిషం. సాయి ఏం రేట్ చెప్పారు జత? ఏం రేట్ చెప్పారు? ఒక లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్. ఎవరు మనది? మద్దూరు. మీ పేరు? భీములు. ఫోన్ నంబర్ చెప్పండి. చెప్పు. Nine six five two eight six eight zero eight three. అడుగుతున్నారా ఎవరైనా? అడుగుతున్నారా? ఎంతకి? తొంభై ఐదు అడిగారు. మీరు ఎంత అయితే ఇస్తారు? Okay right.
ఇదే మద్దూరు సంతలో డెబ్బై వేల కొన్నారు ఒక నాలుగు నెలల క్రితం దీనిలోని.
మద్దూరులో చుట్టాలు ఉన్నారు, కట్టడం మేము జరం చెప్తారా? మధుర చుట్టాలు అందరం చెప్పుకున్నామే, నీకేం కొంచెం ఉండే తీసుకురా ముందు.
ఓకే. మళ్ళీ ఏం రేటు చెప్పారు?
చెప్పురా, నీవే చెప్పురా.
లక్ష పదిహేనా? ఎవరు మనది? ఎవరు ఎవరు మనది?
మద్దూర్.
లక్ష పదిహేను వేలు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. ఎవరు మనది?
మద్దూర్.
మద్దూరు. మీ పేరు?
పేరు చెప్పురా, నీ పేరు నీ నెంబర్ నేను చెప్తా.
నంబర్ చెప్పు రాజు.
రాజు.
చెప్పు నంబర్ చెప్పు.
Six three zero one five eight
six three zero one five eight
four eight
four eight.
నేను చెప్తా నేను.
చెప్పు ఫస్ట్ కలిసి మన చెప్పు.
Six three triple zero eight five seven eight four
Six three triple zero eight five seven eight four. Last final rate ఏమి ఇస్తారు?
లక్ష మీద ఏమన్నా వస్తే
లక్ష మీద అయితే ఇస్తారు. ఓకే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు, ఇది నాలుగు.
అవతల రెండు పళ్ళు, ఇతల నాలుగు పళ్ళు. ఓకే.
ఎందుకంటే మేము మాది కర్నూలు. అవునా?
పెద్ద ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పారు జత? ఒక లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. ఎవరు మనది? ఎన్సన్పల్లి. మీ పేరు? చిన్న సాయిలు. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్ నోటెడ్ లేదా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? పళ్ళు మొత్తం అయినా? ఏం రేట్ చెప్పారు జత? ఆశాన్పల్లి రామరెడ్డివే.
ఇక్కడ నడుస్తుంది.
ఏవి ఏ జత? పటేల్ ఏం రేట్ చెప్పారు జత?
తొంభై చెప్తే.
తొంభై వేలు, నైంటీ థౌసండ్. ఈ జత ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు చెప్తే.
ఈ జత ఏం రేట్ చెప్పారు? డెబ్బై రెండు. మీ పేరు?
Ramareddy.
Ramreddy. Nine five four two zero one eight three four three. Okay, ఎవరైనా కావాల్సిన వారు రామరెడ్డి గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. షా అక్బర్ ఖానా ఖాయగా.
ఫోన్ కత్తాయా?
Thirty seven.
లాస్ట్ ఫైనల్ ఏమి ఇస్తారు ఈ జత?
ఎనభై అయితే ఇస్తాం అనుకో.
ఎనభై వేలు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది నాలుగు బండ్లు ఉంది, అది రెండు బండ్లు ఉంది.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు.
ఇది రెండు రెండు బండ్లు.
ఇవి రెండు రెండు పళ్ళు. ఎవరన్నా?
పరసాపురం.
పరసాపురం. ఏం రేట్ చెప్పారు జత?
ఒకటి.
ఒక లక్ష. మీ పేరు?
Narasimha.
Narasimha. Phone number చెప్పండి ఒక నిమిషం.
Nine five zero two zero five three eight double zero
Nine five zero two zero five three eight double zero. Last final rate ఏమి ఇస్తారు?
తొంభై.
తొంభై వేలు. ఓకే. అజయ్ ఎవరిది?
మనమేం చెప్పుకున్నాం మనం?
ఈ చేతి ఎవరు దాంట్లో
ఎట్లా అంటే అది చెప్తాం.
అన్న ఏం రేట్ చెప్పారు జత?
అరవై చెప్పారు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఎవరు మన? కొమ్మూరు. మీ పేరు?
జనార్దన్.
జనార్దన్. ఫోన్ నెంబర్ చెప్పండి
నోట లేదు నాకు, నోటే లేదు.
అన్న. నంబర్ నోట్ లేదా? ఓకే. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకి
యాభై ఆరు యాభై.
మీరు ఇచ్చేది? ఏం రేటు చెప్పారు? ఎదైప లేడా? అన్నా ఒక నిమిషం.
వస్తా మస్తు.
అన్నా ఏం రేటు చెప్పారు?
అన్న అరవై ఎనిమిది చెప్పిన.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. ఎవరు మన?
నాలుగు వన్లు అటు ఆరు వన్ ఉన్నది.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. కొమ్మూరు. మీ పేరు?
Raju.
Raju. Phone number చెప్పండి.
Six three zero one eight nine zero nine six five
Six three zero one eight nine zero nine six five. Last final rate ఏమి ఇస్తారు?
రెండు దాకా అరవై కడుతున్నారు.
రెండు లక్షల అరవై వేలు అడుగుతారు. ఓకే. అన్న ఎవరు మన?
నందిపాడు.
నందిపాడు. మీ పేరు?
వెంకటే.
వెంకట. ఏం రేట్ చెప్పారు జత?
తొంభై చెప్పిన.
తొంభై ఐదు వేలు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero
Zero six three zero nine
six three zero nine double one five seven three zero.
five seven three zero.
అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
ఎనభై ఐదు అడుగుతున్నారు.
ఎనభై ఐదు వేలు అడుగుతారు. మీరు ఇచ్చేది? తొంభై వేలు అయితే ఇస్తారు. పని గ్యారంటా? ఓకే.
అయితే అంత అయితే అంత నిదానం.
ఏం రేట్ చెప్పింది జత ఇది?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. లక్ష అన్న లక్ష ఇరవై వేలు అంటాడు, అవన్నీ వద్దు ఏమో వద్దంటావు. వన్ లాక్ థౌజండ్, ఒక లక్ష రూపాయలు. ఎవరన్నా మనది?
బెల్లం పెట్టు.
బాలంపేట. మీ పేరు?
బాలాబా.
బాలప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఓపా నెంబర్ రేటు చెప్పు.
Nine three nine two four two double one zero five, sorry double one zero three. ఈ జత ఏం రేట్ చెప్పారు?
తొంభై మూడు.
తొంభై మూడు, నైంటీ త్రీ థౌజండ్. ఇవి కూడా బాలప్ప గారివే. అవేనా అవతల జత అడుగుతున్నారు ఎవరైనా? ఎంతకు మీరు ఇచ్చేది?
లక్షకి.
Okay, final rate.
CRS bull.
పెద్ద ఏం రేటు చెప్పారు జత?
నాది ఇదే ఎనభై వేలు.
ఎనభై వేలు, ఎయిట్ థౌజండ్, ఎయిటీ థౌజండ్. ఎవరు మన?
మళ్ళీ రూపాయలు.
బలభద్రాయపల్లి. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Nine triple six eight five two eight three four.
Nine triple six eight five two eight three four. Okay, పెద్ద ఆయన బాగానే ఇంగ్లీష్ నేర్చినట్టున్నాడు.
ఏం గట్లే నోటికుండా చెప్తున్నది.
ఓకే ఓకే, బాగానే నేర్చుకున్నావులే. నీ అంతటోళ్ళు ఎవరు చెప్తలేరు. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
మొత్తం అన్ని వాళ్ళని
అన్ని పళ్ళు అయినాయి. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకి
డెబ్బై డెబ్బై ఐదు అడిగిండ్రు.
మీరు ఇచ్చేది?
మేము ఎనభై అయితే ఇస్తాం అనుకున్నాం. రెండు దాకా ఎనభై అట్లా ఇస్తే.
ఓకే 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 ఓకే. అవతల అవతల ఏం రేట్ చెప్పారు?
అతల్ది నలభై.
నలభై వేలు. అదేం ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
అయినా అంటే రెండు తక్కువ నలభై.
Okay okay,
ఎంత ఎంత అయిపోయిందా?
ఎనభై వేలు చెప్పిరట. అన్న ఏం రేట్ చెప్పారు జత?
డెబ్బై నాలుగనా?
డెబ్బై నాలుగు, సెవెంటీ ఫోర్ థౌజండ్. ఎవరు మనది?
మద్దూరు లోకల్.
మద్దూరు లోకల్. మీ పేరు?
చిన్న సార్, చిన్న సార్ Sailu.
చిన్న Sailu. Phone number చెప్పండి.
Double nine four nine double three two five two six.
Double nine four nine double three two five two six. Last final rate ఏమి ఇస్తారు?
చూద్దాం దగ్గర వచ్చి మనం.
దగ్గర వచ్చి మాట్లాడిన తర్వాత. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
ఈ ఆరు నాలుగు.
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
పెద్ద ఏం రేట్ చెప్పారు? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఎవరు మనది? దోరేపల్లి. మీ పేరు?
వెంకటప్ప.
ఇంకా ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు వాళ్ళు రెండు రెండు వాళ్ళే.
రెండు రెండు పళ్ళే ఉన్నాయి. ఓకే. ఏం రేట్ చెప్పారు?
అరవై
అరవై వేలు, సిక్స్టీ థౌజండ్. ఎవరు మన?
మూలపురం నరసింహప్ప.
మోనాపురం. మీ పేరు? లక్ష్మణ. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఒకటి మూడు తొమ్మిది సున్నా రెండు.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఒకటి ఒకటి మూడు తొమ్మిది సున్నా రెండు. ఓకే. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? యాభై ఐదు అడుగుతుర్రు. మీరు ఇచ్చేది అరవై ఫిక్స్ రేటు. పనే దిక్కు పోతుంది, రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టు. ఓకే. ఏం రేట్ చెప్పారు ఎందుకు?
అరవై రెండు వేలు.
అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌజండ్. మీ పేరు?
సాయిలు.
సాయిలు. ఎవరు మన?
దేశపల్లి.
దేశాయిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టికా. ఫోన్ నెంబర్ చెప్పండి.
నంబరు నోటికి లేదు,
నంబర్ నోటెడ్ లేదా? అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుంది.
ఎంతకి?
యాభై మూడు కడుగుతుంది.
యాభై మూడు అడుగుతారు. మీరు ఇచ్చేది?
యాభై ఐదుకి అయితే
యాభై ఐదు వేలు అయితే ఇస్తారు. ఓకే. పని ఏ దిక్కు పోతుంది?
రెండు వందలు.
రెండు దిక్కులు ఎటు సైడ్ అన్న కట్టు. అన్న ఏం రేట్ చెప్పారు జత? చెప్పు, ఏం రేట్ చెప్పారు? తొంభై వేలు, నైంటీ థౌజండ్. ఎవరు మనది? దమ్ముగాన్పూర్. మీ పేరు? శివరాజు. ఫోన్ నెంబర్ చెప్పండి. Eight four double six eight triple three four six. Last final rate ఏమి ఇస్తారు? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? ఎనభై అడుగుతున్నారు. ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారు. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ? రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టారు, పని గ్యారంటీ. దాంట్లో శాతనైన కాడికి అవి పోతాయి. ఇక బుల్లర కట్టుకో, అది కట్టుకంటే ఎడబోతాయి.
ఎట్లా పెట్టే పోతే ఎట్లా?
పెడదాం పెడదాం జర అడుగుదాం. ఏయ్ ఏ శివు, ఈ ఎట్లా పెడదామా యూట్యూబ్లో?
ఏం రేట్ అయిపోయినా?
ఒకటి పదిహేను అన్న.
ఒక లక్ష పదిహేను వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఎవరు మన?
కాజీపురం.
కాజీపురం. మీ పేరు?
Narasimhulu.
Narasimhulu. Phone number చెప్పండి.
Nine one three seven double five double six.
Nine one three seven double five double six. Last final rate ఏమి ఇస్తారు?
లాస్టా? తొంభై తొంభై ఐదు ఐదు అయితే ఇస్తామన్న. తొంభై ఐదు.
తొంభై వే తొంభై తొంభై ఐదు వేలు దగ్గర వచ్చి మాట్లాడుకున్న తర్వాత తొంభై వేలు అయినా సరే ఇస్తారంటున్నారు.
పని మాత్రం గ్యారంటీ చూడన్న.
పని గ్యారంటీ? బండి కానీ అవుతాయి?
బండి కట్టలేము.
బండి కట్టలే ఇంకా.
పని గ్యారంటీ. ఆడపిల్లలు నీళ్ళు తప్పురావచ్చు జర. ఈ అడవిలో ఉంటాయి జర.
ఆడపిల్లల్ని కానీ ఎవరిని ఎవరిని ఏమన్నా ఆడపిల్లల్ని కానీ?
ఆ? ఆడపిల్లలు అని ఏమన్నాయి జర అడవిలో ఉంటాయి జర.
ఓకే ఓకే
కొత్తగా వచ్చింది జర బెరికిలేస్తున్నాం అంతే.
ఓకే ఓకే ఎప్పుడు అడవిలో ఉంటాయా?
ఉమ్.